ఇకపై విమానాలకు ఇంధనంగా వంట నూనె వాడుతారంటే నమ్మగలరా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమే. ప్రపంచంలో విమానాలు వెలువరిస్తున్న ఉద్గారాలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. పర్యావరణానికి ఇది పెద్ద ముప్పు. అందుకే కొత్త పరిష్కారాలను వెతకడం మొదలైంది. అక్కడే ఎంట్రీ ఇస్తుంది SAF, Sustainable Aviation Fuel. ఈ స్పెషల్ ఇంధనం వాడేసిన వంట నూనె, వ్యవసాయ వ్యర్థాలు, చెరకు పొట్టు, మొక్కజొన్న వంటి సహజ పదార్థాల నుంచే తయారవుతుంది. మన దేశంలో కూడా ఐఓసి పెద్ద పథకం ప్రారంభించింది. హోటళ్లల్లో, రెస్టారెంట్లల్లో వాడేసిన నూనెను సేకరించి పానిపట్ రిఫైనరీలో ఎస్ఏఎఫ్గా తయారు చేయబోతున్నారు. ఈ ఏడాది చివరి నుంచి ఏటా 35,000 టన్నుల ఎస్ఏఎఫ్ తయారు చేసేందుకు ఇండియన్ ఆయిల్ సిద్ధమవుతోంది. 2027 నుంచి అంతర్జాతీయ విమానాల్లో తప్పనిసరిగా 1% ఎస్ఏఎఫ్ కలపాలన్న నిబంధన ఉంది. దానికి ఇది సరిపోతుంది. 2030 నాటికి దేశీయ విమానాల్లో 5% ఎస్ఏఎఫ్, 2040 నాటికి 15% ఎస్ఏఎఫ్ తప్పనిసరి చేయాలని ప్రభుత్వం చూస్తోంది. ఈ ఇంధనం ఉపయోగిస్తే గ్రీన్హౌస్ గ్యాస్ ఉద్గారాలు 80% వరకు తగ్గుతాయి. అంటే విమానం ప్రయాణం కూడా పర్యావరణహితమవుతుంది. ఇక ఎయిర్ ట్రావెల్ కూడా గ్రీన్ మార్గం పట్టబోతోంది. మన దేశం ఎస్ఏఎఫ్ ప్రొడక్షన్లో ప్రపంచ హబ్బుగా ఎదగడం చాలా దగ్గర్లోనే. ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.